ఇంట్లో ఉన్న అక్కని పంపించి చెల్లిని హౌస్ లోపలికి స్వాగతిస్తూ కనిపించేస్తున్న బిగ్ బాస్. ఇక మనం ఎదురు చూస్తున్న సండే ఫండే వీకెండ్ అయితే వచ్చేస్తూ ఉంది. ఇక నాగార్జున స్టేజ్ పైకి అడుగు పెట్టేసి ఒక్కొక్క హౌస్మేట్ కోసం మాట్లాడుతూ ఫైనలీ లీయెస్ట్ ఓటింగ్లో ఉన్న సోనియానైతే పంపించేస్తున్నారు. అయితే ఇక సోనియా అవసరం బిగ్ బాస్కి పెద్దగా అక్కర్లేదని కూడా చెప్పుకోవచ్చు. టాప్ కంటెస్టెంట్స్ కాదు, వైల్డ్ కార్డ్ ద్వారా వస్తున్న కంటెస్టెంట్స్ ఇక టీఆర్పీ పెంచే విధంగానే ఉన్నారు. సోనియా ఉన్నన్ని రోజులు పృథ్వీ నిఖిల్తో ట్రాక్ నడుపుతూ నెటిజన్స్ మనసుల్లో బిగ్ బాస్ పైన హేట్ పెంచడం మించి పెద్దగా తను చేసిందేమీ కనిపించలేదు. ఇక లీయెస్ట్ ఓటింగ్ రావడంతో తనని సీక్రెట్ రూమ్లో పెట్టే ఆలోచనలు ఒకవైపు ఉన్నప్పటికీ సోనియాని పంపించడమే నెరుగంటూ టీం సభ్యులు మాట్లాడుకుంటూ ఉన్నారు. అయితే కావ్య ఎంట్రీ కోసం అందరూ ఎంతగానో ఎక్సైటింగ్గా ఫీల్ అవుతున్నట్లే తన ఏవిని కూడా సిద్ధం చేస్తూ కనిపించడం జరిగింది. సూపర్ డూపర్ హిట్ అయిన సీజన్ 1, సీజన్ 4 నుండి ముక్కు అవినాష్, హరితేజలు కూడా అడుగు పెట్టేస్తూ ఉన్నారు. ఇంకా వాళ్ళిచ్చే కంటెంట్కి ఇంకా టీఆర్పీ ఏమాత్రం పెరుగుతుందో అనేది మరి చూడాల్సి ఉంది. మరి మీ అభిప్రాయం ఏంటి? తప్పకుండా కామెంట్ చేయండి.